Welcome to iNews. నేను పవన్. రైట్, డీటెయిల్స్ చూస్తే AP Assembly Speaker గా Ayyanna Patrudu తరపున కూటమి నేతలు నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సారథ్యంలో మంత్రులు నారా లోకేష్, అచ్చెన్నాయుడు, పయ్యావుల కేశవ్, సత్యకుమార్లు నామినేషన్ పత్రాలను అసెంబ్లీ కార్యదర్శికి అందజేశారు. సభలో కూటమికి పూర్తి స్థాయి మెజార్టీ ఉండటంతో స్పీకర్గా Ayyanna Patrudu ఎన్నిక లాంఛనం కానుంది. AP Assembly Speaker గా Ayyanna Patrudu తరపున కూటమి నేతలు నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సారథ్యంలో మంత్రులు నారా లోకేష్, అచ్చెన్నాయుడు, పయ్యావుల కేశవ్, సత్యకుమార్లు నామినేషన్ పత్రాలను అసెంబ్లీ కార్యదర్శికి అందజేశారు. సభలో కూటమికి పూర్తి స్థాయి మెజార్టీ ఉండటంతో స్పీకర్గా Ayyanna Patrudu ఎన్నిక లాంఛనం కానుంది. ఇటుగా AP Assembly Speaker గా అయ్యన్న పాత్రుడి నామినేషన్ సంబంధించి మరింత సమాచారం మా Vijayawada correspondent Harish phone line అందిస్తారు. ఎస్ హరీష్.
పవన్, కొద్దిసేపటి క్రితం అసెంబ్లీ స్పీకర్ గా నామినేషన్ ప్రక్రియకు సంబంధించినటువంటి అంశం, కీలకమైనటువంటి అంశం అసెంబ్లీలో చోటు చేసుకుంది. ప్రధానంగా కూటమికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నాయకులు పవన్ కళ్యాణ్, అదేవిధంగా నారా లోకేష్, అదేవిధంగా అచ్చెన్నాయుడు ముగ్గురు కలిసి అక్కడ స్పీకర్ నామినేషన్ సంబంధించినటువంటి పత్రాలను సమర్పించారు. అందులో భాగంగానే అధికారికంగా జరగాల్సినటువంటి కార్యక్రమానికి సంబంధించి నామినేషన్ సంబంధించినటువంటి ప్రక్రియకు సంబంధించినటువంటి అంశం పైన చర్చ జరిగింది. సో ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి సమావేశానికి సంబంధించినంత వరకు కూడా రేపు స్పీకర్ ఎన్నిక జరిగేటువంటి అవకాశం ఉంది. ఈ రోజు సభ్యులకు సంబంధించినటువంటి ప్రమాణ స్వీకార మహోత్సవాలు జరిగినాయి. నూట డెబ్బై రెండు మంది అసెంబ్లీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు హాజరయ్యారు. మిగిలిన ముగ్గురు రేపు ఉదయం సభలో ప్రమాణ స్వీకారం చేసేటువంటి అవకాశం ఉంది. అదే సందర్భంలో స్పీకర్ ఎన్నికకు సంబంధించినటువంటి అంశం పైన కూడా చర్చ జరుగుతుంది. రేపు ఉదయం సభ్యులు మిగిలినటువంటి సభ్యులు ప్రమాణ స్వీకారం తర్వాత స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎంపికకు సంబంధించినటువంటి ప్రక్రియ కొనసాగేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇందులో భాగంగానే ఇప్పుడు అయ్యన్న పాత్రుడికి సంబంధించినటువంటి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ కూటమికి సంబంధించినటువంటి పార్టీలు ఎన్నికల అధికారికి అసెంబ్లీలో నామినేషన్ పత్రాలను అందజేశారు. ఈ ప్రక్రియకు సంబంధించినటువంటి అంశం పైన రాబోయేటువంటి రోజుల్లో జరిగేటువంటి అంశాలకు సంబంధించినటువంటి వివిధ ప్రతిపాదనల పైన ఇప్పటికే కూటమికి సంబంధించినటువంటి పార్టీలు కూడా చర్చ జరిగింది కాబట్టి ఇక లాంఛనంగా మాత్రమే స్పీకర్కి సంబంధించినటువంటి ఎంపిక జరిగేటువంటి అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. పవన్,
అయితే హరీష్, అసెంబ్లీ స్పీకర్ పదవి ఇప్పటికే ఎన్నిక లాంఛనం కానున్న నేపథ్యంలో డిప్యూటీ స్పీకర్ పదవిని జనసేన పార్టీ ఆశించినట్టు తెలుస్తుంది. దీనికి బదులుగా ప్రభుత్వ విప్ పదవిని జనసేన పార్టీ కేటాయించినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
ప్రస్తుతానికైతే స్పీకర్ ఎంపిక లాంఛనమైంది. ఇక డిప్యూటీ స్పీకర్ ఎంపికకి సంబంధించినటువంటి అంశం పైన జనసేన నుంచి మా గతంలో కూడా టీడీపీ హయాంలో పనిచేసినటువంటి మండలి బుద్ధప్రసాద్కి సంబంధించినటువంటి పేరు కూడా వినిపిస్తుంది. ఆయనకు ఆల్రెడీ అనుభవం ఉంది కాబట్టి సో ఇప్పుడు ఎవరిని ఖరారు చేస్తారన్న దానిపైన కూడా ఇంకా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఇదే అంశం పైన అసెంబ్లీ కమిటీ హాల్లో మన శాసనసభ్యులు శాసనసభ్యులకు సంబంధించి ఇరవై ఒక్క మంది జనసేన శాసనసభ్యులతో పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. భవిష్యత్ కార్యాచరణకు సంబంధించి డిప్యూటీ స్పీకర్ ఎంపికకు సంబంధించిన అంశం పైన కూడా చర్చించేటువంటి అవకాశం ఉందన్నటువంటి ఒక అభిప్రాయం పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతుంది. Pavan.
Right, thank you Harish.